ఆరోగ్యంగా ఉండడానికి ఆరోగ్యకరమైన ఆహారాలు తినడం చాలా అవసరం. ప్రతిరోజు కూరగాయలతో పాటు పండ్లు తినడం కూడా చాలా ముఖ్యం. వైద్యులు కూడా రోజు కనీసం ఒక పండు తినాలని సిఫార్సు చేస్తున్నారు. ప్రతి పండు ఆరోగ్యానికి మేలు చేసినప్పటికీ మీరు ఎప్పుడైనా రాస్బెర్రీస్ తిన్నారా? ఇవి తినడానికి రుచికరంగా ఉన్నంత ఆకర్షణీయంగా ఉంటాయి. విటమిన్ సి వంటి అనేక పోషకాలతో సమృద్ధిగా ఉన్న రాస్బెర్రీస్ అనేక ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. రాస్బెర్రీస్ తినడం వల్ల కలిగే ప్రయోజనాలు అంటే ఇప్పుడు తెలుసుకుందాం. రాస్బెర్రీ పండులో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇందులో vitamin C, vitamin E, anthocyanin, ellagic acid ఇవి ప్రీ రాడికల్స్కు డ్యామేజ్ కాకుండా కాపాడుతాయి. రాస్బెర్రీలో ఫైబర్ కూడా పుష్కలం. ఈ జీర్ణ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. బరువు తగ్గాలనుకునేవారు రాస్బెర్రీ పండ్లను తినాలి. ఇది గుండె ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ కూడా రాస్బెర్రీ పండ్లు తగ్గించేస్తాయి. పొటాషియం ఉంటుంది. ఇది రక్తపోటు నియంత్రణలో ఉంచుతుంది. రాస్బెర్రీ ఒక రుచికరమైన పండు మాత్రమే కాదు, దీంతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఆ ప్రయోజనాల గురించి తప్పక తెలుసుకోవాల్సిందే. రాస్బెర్రీస్ యాంటీ ఆక్సిడెంట్స్తో సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీరంలో ప్రీ రాడికల్స్తో పోరాడటానికి, ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడానికి ముఖ్యమైనవి. రాస్బెర్రీస్లో అధిక స్థాయిలో ఆంథోసైనిన్లు, క్వెర్సిటిన్, విటమిన్ సి కణాలను దెబ్బతినకుండా రక్షించడంలో, రోగనిరోధక శక్తిని పెంచడంలో, గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని సమృద్ధంగా తగ్గించడంలో సహాయపడతాయి. రాస్బెర్రీస్లలో ఫ్లేవనాయిడ్లు, పాలీఫెనాల్స్ ఉండడం వలన రక్త ప్రసరణ మెరుగుపరచడానికి, వాపును తగ్గించడానికి, గుండె సంబంధిత సమస్యల ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. రాస్బెర్రీస్ తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉంటాయి. వీటిని తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు కూడా స్థిరంగా ఉంటాయి. రాస్బెర్రీస్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు చర్మానికి మేలు చేస్తాయి. విటమిన్ సి కొల్లాజెన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. చర్మ స్థితిస్థాపకత, యవ్వనానికి దోహదం చేస్తుంది. అదనంగా యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ప్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి రక్షించడంలో సహాయపడతాయి. చర్మం ముడతలు, మచ్చలు వంటి వృద్ధాప్య సంకేతాలను తగ్గించడంలో కూడా సహాయపడతాయి.